ఢిల్లీ నుంచి వారణాసి వెళుతోన్న ఇండిగో విమానానికి బాంబు బెదిరింపు రావడం తీవ్ర కలకలం రేపింది. అందుకే విమానాన్ని ఇమీడియట్ గా ల్యాండ్ చేశారు పైలట్. విమానంలో దొరికిన టిష్యూ పేపర్ మీద బాంబు అని రాసినట్లుగా గుర్తించారు. అయితే ప్రస్తుతం ఫ్లైట్ లో తనిఖీలు చేస్తున్నారు బాంబ్ స్క్వాడ్ సిబ్బంది. ఎమర్జెన్సీ విండో నుంచి ప్రయాణికులందరినీ కూడా వెంటనే కిందకు దించేశారు. ప్రస్తుతం విమానంలో ప్రయాణికులంతా కూడా క్షేమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఫ్లైట్ లో ఆ టిష్యూ పేపర్ పై బాంబు ఉందన్న వార్త చూడగానే ఇమీడియట్ గా క్యాబిన్ క్రూ పైలట్ కి సమాచారం అందించినట్టుగా తెలుస్తోంది. దీంతో వెంటనే ఫ్లైట్ ని మళ్లీ ల్యాండ్ చేశారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా అందులో ఉన్న ప్రయాణికులందరినీ కూడా కిందకు దించేశారు. ప్రస్తుతం బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేస్తోంది. ఈ ఫ్లైట్ లో ఢిల్లీ నుంచి వారణాసికి వెళ్తున్న ఇండిగో విమానానికి బాంబు బెదిరింపు ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. ఢిల్లీ నుంచి వారణాసికి వెళ్తున్న ఇండిగో విమానానికి బాంబు బెదిరింపు రావడంతో ఒక్కసారిగా అలర్ట్ అయిన సిబ్బంది ఫ్లైట్ ని ల్యాండ్ చేశారు పైలట్. ప్రస్తుతం ప్రయాణికులంతా కూడా క్షేమంగా ఉన్నారు. ఎమర్జెన్సీ విండోస్ ద్వారా ప్రయాణికుల్ని బయటకు దించుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒకసారిగా బాంబు బెదిరింపు నేపథ్యంలో ప్రయాణికులు కూడా హడలిపోయినట్టుగా తెలుస్తోంది. మా అసోసియేట్ డైరెక్టర్ మహాత్మా ప్రస్తుతం మనకి ఫోన్ లైన్ లో ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. మహాత్మా, అసలు ఏం జరిగింది? ఫ్లైట్ సిబ్బంది ఏం చెప్తూ ఉన్నారు? అసలు ఎప్పుడు గుర్తించారు ఈ బాంబు బెదిరింపు లేఖని?
ఇది ఢిల్లీ నుంచి వారణాసి బయలుదేరుతున్న ఫ్లైట్ బయలుదేరడానికంటే ముందు అంటే ప్యాసింజర్స్ అందరినీ కూడా విమానం ఎక్కించిన తర్వాత లాబొరేటరీని చెక్ చేస్తుండగా అక్కడ బాంబ్ అని రాసి పెట్టిన ఒక స్లిప్ కనిపించింది. దాంతో కంగారు పడ్డ ఎయిర్లైన్స్ సిబ్బంది వెనువెంటనే అప్రమత్తం చేశారు. ఉన్న ప్రయాణికులందరినీ కూడా ఎమర్జెన్సీ డోర్స్ ద్వారా కిందికి దించారు. దాన్ని ఒక ఐసోలేషన్ బేకి తీసుకెళ్లి, విమానాన్ని ఐసోలేషన్ బేకి తీసుకెళ్లి ఇమ్మీడియట్ గా క్విక్ రియాక్షన్ టీమ్ కూడా రంగంలోకి దిగింది. విమానాన్ని పూర్తిగా తనిఖీలు చేసినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికైతే ఇంకా అందులో ఎటువంటిది అంటే అనుమానాస్పదంగా ఉన్నది కానీ లేకపోతే బాంబు లాంటిది కానీ ఎటువంటిది ఏమీ దొరకలేదనే చెప్పి తెలుస్తుంది. ఇది ఎవరో ఆకతాయిల పనిగానే ప్రస్తుతానికి భావిస్తున్నారు. ఇంకా అధికారికంగా దీని మీద ప్రకటన చేయాల్సి ఉంది. మొత్తంగా ప్రయాణికులు అయితే ఎమర్జెన్సీ విండోస్ ద్వారా కిందికి దించడం, వారంతా కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. నిజంగానే దాంట్లో బాంబు ఉందేమో అన్న భయం వారందరిలోనూ కనిపించింది. మొత్తంగా ఇప్పటికైతే ఎటువంటి బాంబు అందులో లభించలేదు అనేదే మనకు అందుతున్న సమాచారం. ఇంకా అధికారికంగా దాన్ని ప్రకటించాల్సింది ఎయిర్లైన్స్ కానీ అటు క్విక్ రియాక్షన్ టీమ్ సైతం bomb squad, bomb disposal squad తో సహా ఆ విమానాన్ని పూర్తిగా తనిఖీలు చేసి ఇంకా అధికారికంగా ఒక ప్రకటన జారీ చేయనుంది.
Right, yes, right Mahatma.